రేషియో ప్రకారం రైతులు ముందుగా అప్లై చేసిన వాళ్ళకే అందిస్తారా, లేకపోతే అప్పటికప్పుడు అందిస్తారా?
సార్, ఇవి టోటల్గా ప్రైవేట్ హైబ్రిడ్ సార్. ఇవంతా కూడా ప్రైవేట్ మార్కెట్లోనే అవైలబిలిటీ ఉంటాయి సార్. గతంలో ఏంటంటే ఈ రైతు సేవా కేంద్రాల ద్వారా కొంత క్వాంటిటీని ఏపీ సీడ్స్ ఆ ప్రైవేట్ కంపెనీలతో టైఅప్ అయ్యి ఎంఓయు అయ్యి కొన్ని ప్యాకెట్స్ డిమాండ్ ఉన్న వెరైటీస్ వరకు మాత్రం రైతు సేవా కేంద్రాల ద్వారా డిస్ట్రిబ్యూషన్ చేయడానికి గతంలో చేశారు సార్. అటువంటి అగ్రిమెంట్స్ కానీ ఏపీ సీడ్స్ ద్వారా చేయడం కానీ ప్రస్తుతానికైతే లేదు సార్.
ఎందుకంటే గతంలో దీంట్లో చాలా గోల్మాల్ జరిగింది. ఎవరైతే రాజకీయ దళారీ వ్యవస్థ ఉందో వాళ్ళ ద్వారానే వాళ్ళు అమ్ముకోవటం జరిగింది. అంటే అందుకనే ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే ప్రైవేట్ మా అయితే కానీ మీ ప్రమేయం ఏమి ఉండదు.
ప్రైవేట్ అయితే మనకు కంట్రోల్ వాళ్ళ మీద ఉంటుంది సార్. ఎక్కడైనా ఏదైనా ఇష్యూ ఉంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం సార్. లైసెన్సింగ్ అథారిటీ మేమే కాబట్టి ఆ ఇన్స్పెక్టర్స్ కూడా కన్సర్న్ అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఏడిఎస్ ఉంటారు సార్. మనం వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని చర్యలు తీసుకున్నానికి మనకు పవర్స్ ఉన్నాయి సార్.
లాస్ట్ ఇయర్ మిర్చి రేట్ లేదు, కాటన్ పరిస్థితి అదే.
సార్
అట్లాగే వస్తే రెడ్ గ్రామ్ పరిస్థితి కూడా మనం 1000 రూపాయలు అదనంగా చెల్లించి ప్రభుత్వం ఆదుకోవటం జరిగింది.
సార్
మరి నెక్స్ట్ మీ సజెషన్స్ ఏంటి? టొబాకో పరిస్థితి ఎట్లా అయింది? టొబాకో ఏమన్నా క్రాప్ హాలిడేగా ప్రకటించారా?
అంటే బ్లాక్ బర్లీ అనేది నెక్స్ట్ టైం జీరో.
నెక్స్ట్ ఇయర్ పూర్తిగా మన జిల్లాలో టొబాకోని ఆపేస్తున్నాం.
ప్రతి సచివాలయం ద్వారా మీరైతే అనౌన్స్మెంట్ ఇవ్వండి. వాళ్ళు ఏంటంటే మాకు తెలియదు వేసామంటారు.
దగ్గర అన్ని జిల్లాలు, మన జిల్లాలో అన్ని మండలాలు కలుపుకొని మేజర్గా మనకి చిలకలూరిపేట, నాదెండ్ల, ఎడ్లపాడు, సత్తెనపల్లి, నరసరావుపేట ఇవి ఇక్కడ ఎక్కువ పోర్షన్ ఉంటుంది. 50% అయితే చిలకలూరుపేట మండలంలోనే ఉంది, 48,000 క్వింటాల్స్. ఇట్లా ఒక 24,000 క్వింటాల్స్ ఏమో ఎడ్లపాడు ఉంది, నాదెండ్ల 16,000 క్వింటాల్, అంటే 90,000 వరకు ఈ మండలాల్లో, 88,000 వరకు ఈ మూడు మండలాల్లోనే ఉంది. సత్తెనపల్లి ఒక 4,000 ఉంది, నరసరావుపేట 1200 ఉంది. సో మొత్తం 99,000 క్వింటాల్స్ మన జిల్లాలో ఉంటే ఈ ఒక్క కాన్స్టిట్యున్సీలోనే 90,000 వరకు ఉంది. సో దీనికి సంబంధించి ఒక మీటింగ్ పెట్టాము. మనకి వైట్ బర్లీ వినుకొండ సైడ్ ఉన్నటువంటి వైట్ బర్లీ బాగానే కొనుక్కుంటున్నారు, దానికి డిమాండ్ ఉంది. బట్ దీనికి బ్లాక్ బర్లీ ఈసారి ఎక్కువ వేశారు. లాస్ట్ ఇయర్ 8,500 ఏకర్స్ మనం వేస్తే ఈసారి 19,300 ఏకర్స్ రైతులు వేశారు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ బ్లాక్ బర్లీ కానీ ఈ బర్లీ టొబాకోకి మంచి డిమాండ్ ఉంది, బాగా కొనుక్కున్నారు. దాన్ని చూసి రైతు కొంచెం ఆశపడి ఈసారి కూడా బాగుంటుందన్న ఉద్దేశంతో వేశారు, ఎక్కువ వేశారు, ప్రొడక్షన్ పెరిగిపోయింది. సో ప్రైవేట్ గా ఉన్న వాళ్ళు కొనటం లేదు. గవర్నమెంట్ వైపు నుంచి ఇప్పుడు మనకి మార్కెట్ వాళ్ళు 16 నుంచి సుమారుగా మన జిల్లాలో 20,000 క్వింటాలు కొనడానికి వాళ్ళు ప్లాన్ చేస్తారు. ప్రైవేట్ ఏజెన్సీస్ మిగతావన్నీ మిగతా 80,000 వాళ్ళతో కొనిపించడానికి మనం ప్రయత్నం చేస్తా ఉన్నాము. సేల్స్ స్టార్ట్ అయింది ఇప్పుడే. కొంత దీంట్లో ఇబ్బంది ఉన్నమాట వాస్తవం. బ్లాక్ బర్లీ రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక 4-5 డేస్లో దీన్ని కంటిన్యూస్ రివ్యూ చేస్తున్నాం ఎమ్మెల్యే గారు.